దేవీపట్నం మండలం ఫజులాబాద్ గ్రామం నుండి పోతవరం, శరభవరం, ఇందుకూరుపేట మీదుగా YSR వాహన యాత్ర రోడ్డు షో నిర్వహించారు. నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అడుగడుగునా బ్రహ్మరథం పట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ అనంతబాబు మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేద ప్రజల కష్టాలు దృష్టిలో ఉంచుకొని అనేక సంక్షేమ పథకాల ద్వారా నేరుగా తమ అకౌంట్లో లక్షలాది రూపాయలు వేయడం జరుగుతుందన్నారు. రానున్న ఎన్నికల్లో సిట్టింగ్ ఎమ్మెల్యే నాగులపల్లి ధనలక్ష్మిని గెలిపించుకుని వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేద్దామని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ కూడా, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా, దేవీపట్నం మండల ప్రజానికానికి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నా. ఈసారి వాహనయాత్ర రోడ్ షో కార్యక్రమానికి ఈవేళ నాతో ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేశాం. ఆ సంక్షేమ పథకాల అమల్లో ఎక్కడా కూడా పార్టీలు చూడలే, పార్టీలు చూడలే, కులాలు చూడలేదు. దగ్గర నుంచి చూశారు కాబట్టి ప్రతి పేదవాడికి కూడా ప్రభుత్వం నుంచి ఎంతో కొంత ఆర్థిక సహాయం చేసి వాళ్ళు ఆదుకుని ఆర్థికంగా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఈవేళ కోట్లాది రూపాయలు, వేలాది రూపాయలు మీ అకౌంట్లో జమ చేసిన సందర్భం మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నా. అంతేకాదు, ప్రతి పేదవాడి పిల్లలు కూడా పెద్ద పెద్ద చదువులు చదువుకోవాలని చదువుల్లో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చారు, విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చారు. చదువుకునే ప్రతి పిల్లవాడికి కూడా చూస్తే దేవీపట్నం మండలం చూస్తే సుమారుగా ఈ దేవీపట్నం మండలంలో ఉన్న ప్రజలు కానీ, కార్యకర్తలు కానీ, నాయకులు కానీ అనంతబాబు అంటే అత్యంత హత్తుకుంటారు, గుండె మీద హత్తుకుంటారు.